ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా ఏమంటున్నారంటే, మీరు ఫస్ట్ రాలేదు కానీ ఆలస్యంగా వచ్చారు. ఆలస్యంగా వచ్చినా సరే పురుషార్థంలో ముందుకు వెళ్ళొచ్చు అని బాబా అంటున్నారు. ఫస్ట్ సో ఫస్ట్ సో లాస్ట్ అంటున్నారనమాట. అంటే లాస్ట్ సో ఫస్ట్ అంటే పురుషార్థంలో లాస్ట్ వచ్చిన ఫస్ట్ వెళ్ళొచ్చు అంటున్నారు, ఫాస్ట్గా వెళ్ళొచ్చు అంటున్నారు. తర్వాత ఎవరైనా వదిలేయకండి, శపించి వదిలేయొద్దు వాళ్ళని, బలహీనంగా ఉన్న ఆత్మలని ముందుకు తీసుకురండి. వీళ్ళు మారరు, వీళ్ళు మారరు, వీళ్ళు ఇంతే అని ఇలా శపించి వారిని విడిచిపెట్టేయొద్దు. అలాంటి ఆత్మలని ముందుకు తీసుకురావడమే పుణ్యమని బాబా అంటున్నారనమాట. అది దాని గురించి ఏం చెప్తున్నారో మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందామా? మొదటిసారి వచ్చిన వారికి విశేషంగా శుభాకాంక్షలు ఇస్తున్నారు. ఆలస్యంగా వచ్చారు, బాగా ఆలస్యంగా రాలేదు కానీ తీవ్ర పురుషార్థం యొక్క వరదానం సదా స్మృతి ఉంచుకోవాలి. తీవ్ర పురుషార్థం చేయాల్సిందే, చేస్తాను చేస్తాను అని అనటం కాదు, చేయాల్సిందే. లాస్ట్ సో ఫాస్ట్ మరియు ఫస్ట్, చివరి వచ్చిన తీవ్రంగా ముందుకు వెళ్ళి మొదటికి రావాలి అని బాబా అంటున్నారు. మంచిది. ఇప్పుడు ఏం చేయాలి? నలువైపులా ఉన్న మహాన్ పవిత్రాత్మలకు బాప్దాదా యొక్క విశేషమైన హృదయపూర్వక ఆశీర్వాదాలు, మనసు యొక్క ప్రేమ మరియు మనసులో ఇముడ్చుకున్న దానికి శుభాకాంక్షలు అని బాబా అంటున్నారు. బాప్దాదాకు తెలుసు, బాబా ఎప్పుడైతే వస్తారో అప్పుడు అందరూ ఈ మై అంటే ఈ ఉత్తరాల ద్వారా లేదా రకరకాలైన సాధనాల ద్వారా నలువైపులా ఉన్న పిల్లలు ప్రియస్మృతులు అయితే పంపిస్తారు. మరి బాప్దాదా చెప్పే ముందు వారికి ప్రియస్మృతులు చేరిపోతాయి. ఎందుకంటే ఇలా ఎవరైతే ప్రియంగా స్మృతి చేసే పిల్లలు ఉంటారో వారికి సంబంధం చాలా వేగంగా చేరిపోతుంది అని బాబా అంటున్నారు. అంటే ఉత్తరాల ద్వారా, ఈ సాధనాల ద్వారా బాబాకి ప్రియ స్మృతులు పంపిస్తారు. కానీ మనసుతో ఎవరైతే హృదయపూర్వకంగా నన్ను స్మృతి చేస్తారో వాళ్ళకి నా ప్రియ స్మృతులు అయితే వెళ్ళిపోతాయి తొందరగా. ఎందుకంటే వాళ్ళకి నాతో దగ్గరగా కనెక్షన్ ఉంటుంది, అందుకే ముందుగానే వారికి చేరిపోతాయి, ఈ సాధనాల ద్వారా కాదు అని బాబా అంటున్నారనమాట. అందుకే అంటున్నారు. ఎందుకంటే ఇలా ఎవరైతే ప్రియంగా స్మృతి చేసే పిల్లలు ఉంటారో వారికి కనెక్షన్ చాలా వేగంగా చేరిపోతుంది అన్నమాట. మీరు 4 రోజుల తర్వాత సన్ముఖంగా కలుసుకుంటున్నారు, కానీ వారికి ఎవరైతే సత్యమైన పాత్రలైన ఆత్మలు ఉంటారో వారి ప్రియస్మృతులు ఆ గడియలోనే చేరిపోతాయి.
కనుక ఎవరైతే మనసులో స్మృతి చేశారో, సాధనాలు లభించలేదో వారి ప్రియ స్మృతులు కూడా చేరుకున్నాయి. మరి బాప్దాదా ప్రతి ఒక్క బిడ్డకు కోటాను కోటలు, కోటాని కోట, కోటాను కోట్ల ప్రియ స్మృతులు బదులుగా ఇస్తున్నారనమాట. ఎవరైతే ప్రియాతి ప్రియమైన పిల్లలు ఉంటారో వాళ్ళు సత్యమైన హృదయంతో నన్ను స్మృతి చేస్తారు, వారికి కోటాను కోట్ల హృదయపూర్వక ప్రియ స్మృతులు అంటున్నారు బాబా, పిల్లలకి చెప్తున్నారు. ఇప్పుడు నలువైపుల నుండి రెండు మాటల యొక్క ప్రదాతగా అవ్వండి. ఒకటి, సంపూర్ణ పవిత్రతను మొత్తం బ్రాహ్మణ పరివారంలో వ్యాపింప చేయాలి. ఎవరైతే బలహీనంగా ఉన్నారో వారికి సహయోగం ఇచ్చి అయినా తయారు చేయండి. ఇది చాలా పెద్ద పుణ్యము. వారిని వదిలేయకండి. వీరింతే, వీరు మారటం లేదు అని ఇలా శపించకండి అంటున్నారు. పుణ్యకార్యాన్ని చెయ్యండి అంటున్నారు. పుణ్యకార్యాన్ని చెయ్యండి. వీళ్ళు మారరు, వీళ్ళు వింతే అని శపించి వదిలేయొద్దు అని బాబా అంటున్నారు. మార్చి చూపిస్తాము, మారాల్సిందని వారి ఆశలను పెంచండి. పడిపోయిన వారిని పడేయకండి, తోడు ఇవ్వండి, శక్తినివ్వండి అని బాబా అంటున్నారు. వాళ్ళు బలహీనంగా అయ్యి ఎలాగో పడిపోయారు కదా, మళ్ళీ వీళ్ళు వింతే, వీళ్ళు మారరు అని శపించి విడిచిపెట్టేయొద్దు, వాళ్ళని ముందుకు తీసుకురావాలి, అదే పెద్ద పుణ్యకార్యము అని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.